Hi guys, మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే నా సైడ్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఈ మూడు సైట్స్ నుంచి ఎలా ఎర్నింగ్ చేసుకోవాలనేది అయితే మీకు చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే నేను నాకు నాకు ఆల్రెడీ ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నాయి. ఒకటైతే మానిటైజేషన్లో ఉంది. కానీ నా మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అని వీటి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను గ్యాదర్ చేశాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు చెప్పడం కోసం అయితే ఈ ఛానల్ క్రియేట్ చేశాను. అదే ఛానల్ అయినా పెట్టచ్చు, కాకపోతే ఏంటంటే ఆ ఛానల్ కంటెంట్ అంతా వేరు, ఈ ఛానల్ కంటెంట్ అంతా వేరు. అందుకైతే సెపరేట్గా అయితే పెడుతున్నాను. చాలామందికి తెలిసింది ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయని. అది నిజమే, కాకపోతే దానికి చాలా అయితే స్ట్రగుల్ చేయాలి. మెయిన్ థింగ్ ఏంటంటే యూట్యూబ్లో మీరు ఒక మెయిల్ క్రియేట్ చేసి ఒక వీడియో పెట్టేసి ఏదో ఒక టైటిల్ ఇచ్చేసినామంటే వైరల్ అయిపోతుంది, డబ్బులు వస్తుంది ఉంటారు. కానీ మ్యాక్సిమం అది కొంచెం కష్టమే అలా రావాలంటే. కానీ కొన్ని టిప్స్ ట్రిక్స్ అయితే ఉంటాయి, ఇంకా కొన్ని సెట్టింగ్స్ అయితే ఉంటాయి. చాలామంది యూట్యూబర్లు అయితే వీటి గురించి ఎవరు చెప్పరు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే నేను చెప్పడానికి కారణము, నాతో పాటు ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టారు. వాళ్ళకు కూడా నేను చాలా హెల్ప్ చేశాను. వాళ్ళకు ప్రతిదీ క్లియర్ అయితే చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్రతిసారి ఒక కొత్త కొత్త కారణాలతో నన్ను అయితే అడుగుతున్నారు, ఇది ఎట్లా వచ్చింది, అది ఎట్లా వచ్చింది, ఇది ఎట్లా చేయాలని. అందరికీ నేను ఈ విధంగా అయితే చెప్పలేను కాబట్టి వీడియోస్ అయితే చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్, మీరు ఏ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో ఫస్ట్ మీరు ఒకటి ప్రిపేర్ కాండి. ఒకవేళ మీరు కుకింగ్ ఛానల్ అయితే కుకింగ్ ఛానల్, ఎంటర్టైన్మెంట్ అయితే ఎంటర్టైన్మెంటు, లేదంటే న్యూస్, లేదంటే ఫ్యాక్ట్స్, ఇలాంటి చాలా కేటగిరీస్ అయితే ఉంటాయి. మీరు ఏది చూస్ చేసుకుంటారో దాన్ని మీరు కంటిన్యూ చేయండి. మీరు వీడియో ఏదైతే చేసి ఉంటారో దానికి సంబంధించిన టైటిల్ అయితే ఇవ్వాలి. సెకండ్ వచ్చేసి థంబ్నైల్ ఇవ్వాలి. తర్వాత డిస్క్రిప్షన్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీ థంబ్నైల్ అట్రాక్టివ్గా అయితే ఉండాలి. మీకు ఒక్క వ్యూ వచ్చినా కానీ అది ఒక్కరైనా కానీ చూసినట్లే. కాబట్టి కంప్లీట్గా మీ వీడియోస్ బాగా గ్రోత్ అవ్వాలంటే మీ వీడియోస్లో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉండాలి, థంబ్నైల్ ఇంట్రెస్టింగ్ ఉండాలి, టైటిల్ కూడా అలాగే ఉండాలి. మెయిన్ ఛానల్లో వీడియోస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఈ ఛానల్ నేను తక్కువ అప్లోడ్ చేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మీకు యూజ్ అవుతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబర్స్ కోసం చాలామంది స్ట్రగుల్ అవుతారు. సబ్స్క్రైబర్స్ ఎట్లా తెచ్చుకోవాల్సింది నేను చెప్తాను. వాచ్ టైము ట్రిక్స్ ఉంటుంది. అలాగే యూట్యూబ్లో వచ్చిన తర్వాత అదే సబ్స్క్రైబర్స్ వాచ్ టైం వచ్చిన తర్వాత యాడ్సెన్స్కి ఎట్లా అప్లై చేసుకోవాలి, తర్వాత ఎలా ఎర్నింగ్ చేసుకోవాలి, ప్రమోషన్స్ కానీ లేదంటే బ్రాండ్ కనెక్ట్ కానీ షాపింగ్ కానీ అప్లికేట్ మార్కెటింగ్ ఇలాంటివి ఎలా చేసుకోవాలనేది చాలామంది యూట్యూబర్లు చెప్పారు. కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు దాదాపుగా. అందుకే నేను వీడియోస్ చేస్తున్నా. ఒకవేళ మీకు యూజ్ అవుతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది.